మందు బాబులకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు తిన్నా తినకపోయినా మందు తాగే ఎనభై ఐదు లక్షల మంది మధుపాన ప్రియులకు తెలుగుదేశం ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. మీరు ఏ బ్రాండ్ కోరితే ఆ బ్రాండ్ తెలంగాణలో ఉన్న రేట్లకే ఒక రూపాయి కూడా ఎక్కువ లేకుండా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే ఏపీ బేవరేజ్ కార్పొరేషన్ గోడౌన్స్లో కింగ్ ఫిషర్ బీర్లు లారీలు కొద్ది దిగాయి, మ్యాక్డోల్ విస్కీ దిగింది, పీటర్ స్కాచ్ దిగింది, రెడ్ బుల్ వచ్చింది. ఏదైతే మార్కెట్లో డిమాండ్ ఉందో, మధుపాన ప్రియులు కోరుకుంటూ ఉన్నారో ఆ డిమాండ్ని బట్టి ప్రతి బ్రాండ్ అందుబాటులో ఉంచాలని కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే ఉన్న పిచ్చి మందులన్నీ అమ్మేస్తా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం పోతూ పోతూ గుట్టల కొద్దీ కేసులు పిచ్చి మందు తయారు చేసి nine horse red, nine horse, president medal, Amaravati capital, Tughlaq ఇలాంటివన్నీ తయారు చేసి జనం మీద వదిలేరు. అవి ఇంకా స్టాక్ ఉన్నాయి. ఆ స్టాక్ మొత్తం క్లియర్ చేసి Kingfisher, Peter Scotch, Red Bull, McDowell whisky ఇలాంటివన్నీ ఎవరైతే మధుపాన ప్రియులు కోరుకునే బ్రాండ్స్ అన్నీ దింపి వచ్చే నెల పదకొండవ తేదీ నుంచి బార్ అండ్ రెస్టారెంట్లతో పాటు వైన్స్లో అన్ని బ్రాండ్, ఏ బ్రాండ్ అడిగితే ఆ బ్రాండ్ ఆన్లైన్ పేమెంట్లతో అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నారు. కేవలం మందు బాబులే, మధుపాన ప్రియులే వైసీపీకి కిలోమీటర్ల లోతున తవ్వి శ్మశానం సమాధి కట్టారు అని ఉండవల్లి స్పష్టంగా చెప్పారు. ఏదో యాభై ఐదు లక్షల మంది వృద్ధులకి వితంతువులకి పింఛన్లు ఇస్తే ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళంతా గుద్దేస్తారు అనుకున్నారు. వాళ్ళంతా గుద్దేశారు. కానీ ఎనభై ఐదు లక్షల మంది మధుపాన ప్రియులు నీకు వేశారు వేటు. ఐదు రూపాయల నైన్ హార్స్ తీసుకొచ్చి రెండు వందల యాభై ఐదు రూపాయలు వసూలు చేశావు. తాగుబోతోళ్ళే కదా, ఏది ఇచ్చినా తాగుతారనుకున్నాం. తాగారు, కిడ్నీలు లివర్లు పోగొట్టుకున్నారు. ప్రతి గ్రామంలో పదిహేను నుంచి ఇరవై మంది చనిపోయారు. వాళ్ళ ఉసురంతా నీకు తగిలింది. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయావు. రాబోయే కొద్ది రోజుల్లోనే అన్ని బ్రాండ్స్ అందుబాటులోకి రాబోతా ఉన్నాయి. కొత్త మద్యం పాలసీ వచ్చిన తర్వాత మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.